హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మా మేనగోళ్ళ ఊర్లో ఉన్నానండి. ఇక్కడ సరదాగా వ్యవసాయంలోకి అయితే వచ్చాము. మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఎంత పచ్చగా ఉండటానికి కారణం కాలువలండి. కాలువలు ఎంత మాకు అవకాశంగా ఉండటానికి కారణం కాటన్ ధరనే చెప్పాలి. మాకు రైతుల పాలిట మరి ఆయన ఇచ్చిన వరమనే చెప్పాలి. ఈ కాలువల వల్లేనండి చక్కని పంటలు అయితే పండుతాయి. ఇక్కడ మనం కొన్ని రకాల పంటలు అయితే ఉన్నాయి. మీకు కొన్ని చిట్కాలు కూడా చెప్తాను. అయితే పిల్లలందరూ ఫోటో తీసుకుందామని రమ్మన్నారండి, వచ్చాను. మరి మిమ్మల్ని కూడా తీసుకెళ్ళాలి కదా, అందుకే వీడియో రూపంగా మీకు అందరికీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ వ్యవసాయం ఎక్కువ పంట పసుపు అయితే పండుతుందండి. బుజ్జి తోటలో మనం పసుపు వేయకముందు ఇక్కడి నుంచే మన ఇంటికైతే పసుపు వచ్చేది. పసుపు పంట చాలా బాగా పండిస్తారండి. అలానే దొండ కూరగాయలు కూడా ఎక్కువ పండిస్తారు. మా వాళ్ళైతే వచ్చింది ఇగోనండి ఫోటోలు తీసుకోవటానికి. కొబ్బరి చెట్టు ఇలా వంగి ఉంది కాలువలోకి, భలేగుంది కదండి. ఫోటోలకి భలే వస్తున్నాయి. మనమేం తక్కువ తినలేదు, మనం కూడా తీసుకుందాం కొన్ని ఫొటోస్. సూపర్గా అయితే ఉందండి. ఇలా మనకి వ్యవసాయంలో ఎంతైనా సరేనండి, ఆ రైతు బిడ్డగా పుట్టాక ఎంతో కొంత ఈ మట్టి వాసన అంటే చాలా ఇష్టం అవుతుందండి. మా అమ్మ నాన్నలు మట్టి అంటుకోకుండా పెంచాలి అని మమ్మల్ని పెంచటం కరెక్టే, కానీ మేము మాత్రం ఆ మట్టిలోనే నడుస్తామంటామండి. ఆవు చేలో మేస్తే దూడ గట్టును వేయదు కదా, అలా ఒకవేళ ఎంత అపురూపంగా మా కన్న తల్లిదండ్రులు పెంచినా మేము మాత్రం ఈ మట్టిలో నడవాలని, ఆ వాసన పీల్చాలని మాకైతే ఉంటుందండి. చూసారా, మా అక్కగారి పాప అండి. తర్వాత మా వదిన చెల్లెలు కూతురు, ఇంకొక వాళ్ళ వదిన, ఎందరో నలుగురు వాళ్ళ పిల్లలు అందరం వచ్చామండి సరదాగా. అయితే ఇక్కడ అరటి తోటలో ఇక్కడ చిన్న చిట్కా మీకు చెప్తాను. మనం పచ్చిపేడ పచ్చిపేడ వేయకూడదు అంటుంటారు కదండి, రైతులు ఎలా వేస్తారో చూపిస్తాను. ఇక్కడ గడ్డితో సహా పచ్చిపేడనే ఆ తోటలో వేశారండి. మీకు చూపిస్తాను వీడియోలోని. ఇక్కడ దొండపాదు ఉందండి. దొండపాదుకి పందిర్లు అయితే ఇలా వేస్తారు. ఈ పందిర్ల ప్రకారంగానే మనం కూడా తోటలో వేసామండి. మన బుజ్జి తోటలో వేసింది ఇలా దొండపాదులకి వేసిన పందిరేనండి. చూసారా, కాకపోతే మనం మన తోటలో వేసింది కొద్దిగా ఎత్తుగా వేసాము, ఎందుకంటే మనం వీడియోలు తీసుకుంటూ ఉండాలి కదా. అయితే ఇది అలా కాదండి, పందిరి పాకగానే కిందకైతే వచ్చేస్తుంది.
మనం మనిషి వెళ్ళటానికి మాత్రమే ఉంటుంది. కొత్త పాదులండి, ఇప్పుడిప్పుడే పాకుతున్నాయి. బుజ్జి బుజ్జి దొండకాయలు అయితే వచ్చాయి. అయితే పచ్చికాయలు కోసుకుని తినొచ్చు, కానీ ఏ మందన్నా కొట్టారేమో అనన్న ఆలోచనతో మేమైతే ముట్టుకోవట్లేదండి. ఎందుకంటే వ్యవసాయంలో అప్పటికప్పుడు పురుగు మందులు అయితే కొడుతూ ఉంటారండి, అవి తినకూడదు. లేదంటే ఈ దొండకాయ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కానీ మేమైతే కోయిలిచ్చామే కానీ తినలేదు. ఎందుకంటే మనకు ఆ రైతు ఇక్కడ లేడండి అందుబాటులోని అడగటానికే. ఈ పాదు కూడా కొంచెం నులుసు ఉందండి, మందు కొట్టాలి. అయితే మనమైతే పచ్చిమిర్చి, ఎల్లుల్లు, అల్లంతో సరిపెట్టేస్తాము. వ్యవసాయంలో అలా కాదు కదండి. అలానే ఇక్కడ అరటి మొక్కలకి చాలా సులువుగా మనకి ఎరువైతే వేశారండి. అది ఏంటో మీకు చెప్తాను. చూసారా, రెండు చెట్లు మయాన్ని పచ్చి ఎరువైతే వేసేసారండి. ఇది అలానే ఉంచుతారండి. ఉంచగా ఉంచగా ఇక్కడికిక్కడే కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది. మీకు ఇక్కడ ఒక గుట్ట కదిపి చూపిస్తున్నాను. ఆ కనిపించేవన్నీ కూడా పెంటగుట్టలేనండి. నాలుగు మొక్కల మయాన్ని పచ్చిపేడైతే వేసేశారు, ఆ గడ్డితో సహా వేసేసారండి. కంపోస్ట్ అయితే అలా అవుతూ ఉంటుంది. చూసారా, ఇందులో వానపాములు కూడా ఉన్నాయండి. ఇవన్నీ గుట్టల్లోని మట్టిలో ఉన్న వానపాములన్నీ ఉండి ఇక్కడ వర్మీ కంపోస్టు తయారైపోతుంది. చూసారా, ఇది ఒక సంవత్సరం వరకు ఉండవలసిన పెంట మనం మూడు నెలల్లోనే మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చండి. అదండి ఒక ఆలోచన. ఇలాంటి ఆలోచనతో రైతులైతే వ్యవసాయం చేస్తూ ఉంటారండి. ఇక్కడ మనకే అరటి ఉంది కదండి, ఒక పక్క దొండపాదులు ఉన్నాయి, మరొక పక్క బెండపాదులు పెట్టారు. ఇలా వ్యవసాయం ఒక రైతుకి ఒక పది ఎకరాలు ఉంది అంటే అన్నీ ఒకే రకం వేయరండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వస్తుంది. దొండపాదులు అయితేనండి మనకు నెలకే మనకే ఆదాయం అయితే వస్తుంది. బెండ గింజలైనా సరే పెట్టాము అంటే అది కూడా మనకి రెండు నెలలకి వస్తుంది. అలా అరటి తోట అయితే మనకి పదకొండు నెలలకి ఆదాయం వస్తుందండి. ఇలా మనకి పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు ఇలాగా, రెండు ఎకరాలు అలా పెడుతూ ఉంటారు. మధ్య మధ్యలో ఆనప పాదులు కూడా పెట్టారండి. ఈ పాదులు మయాన్ని ఆనప పాదులు ఒకటి రెండు పెడితే వాళ్ళ ఇంటి ఖర్చుకి, అలానే వ్యవసాయంలో పనికొస్తూ ఉంటారు కదండి, వాళ్ళ పట్టుకెళ్ళటానికి. వ్యవసాయంలో ఇలాంటి కూరగాయలు ఉన్నాయంటే మాత్రం కూడా రమ్మనగానే పిలవగానే వస్తూ ఉంటారండి. ఎందుకంటే కూరకి ఏదో ఒకటి పెడుతూ ఉంటారని. ఇలా ఒకరికొకరు ఉపయోగపడేవి పంటలైతే పండించుకుంటూ ఉంటారు. చూసారు కదా. అలానే మనం ఇక్కడ ఒక గేదెలు మకాం ఉందండి, అక్కడికి వెళ్దాము. రండి రండి, అది కూడా చూద్దాం. మీకు గేదెలను అయితే చూపిస్తాను. దొండపాదు అయితే మాత్రం కొత్త పాదండి, ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టిందే. వీళ్ళ అమ్మగారి ఇంటి వెనకాలేనండి ఈ తోట. చూసారా, ఈ గే ఈ గేదె తోట చూడండి. అయితే వీటిని బర్రెలను కూడా అంటారు, మా ఏరియా అయితే గేదెలే అంటారు. ఈ దూడ చూడండి, అది చూస్తే నాకైతే భయం వేసిందండి. అసలే ఎర్రచీర, మరి నాకేదన్నా అవుతే మన బుజ్జి తోటలో వీడియోలు చేసేవారు ఎవరో, అందుకే నాకు భయం వేసి పరిగెట్టుకైతే వచ్చేసాను.
ఇక్కడైతే తల్లి తల్లి కోసం అండి ఉంది. ఇవి దేశవాళీ గేదెలటండి. పాలు అయితే బాగానే ఇస్తాయి. పాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. మేమైతే వీటిల్నే తాగుతాము. ఆవు పాలు అది అలవాటు లేదండి. ఈ గేదె పాలనే కొనుక్కుని తాగుతాము. వీటికి షెడ్లు అయితే చాలా బాగా వేశారు. మరి ఇంకా మన వాళ్ళైతే ఇక్కడ కప్ప ఏదో కనిపించిందటండి, మీకు కూడా చూపిస్తాను. కాలువ వారిని అయితే కూర్చుని ఆడుకుంటున్నారు పిల్లలు. ఇలా సరదాగా ఉంటుందండి. మేము తోటలోకి వచ్చామంటే ఇలా చిన్నపిల్లల్లా ఆడుకుంటూ ఉంటాము. ఈ చిట్టుతల్లి చూడండి ఎలా ఆడుకుంటుందో, ఇలా మన మీద నీళ్ళైతే వేస్తుంది. ఇలా మనం తోటలోకి వెళ్ళామంటే మాత్రం ఫుల్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఎంత పని చేసినా నీరసం అయితే ఉండదు. ఇటు చూసిన పచ్చని తోటలో ఇది చూసారా, అరటి తోట చాలా పెద్దది, గెలలు వేసే తోట అండి ఇది. అలా ఈ కాలువ నీళ్ళండి మనకి బోదుల్లాగా ఉండి నీళ్ళైతే వ్యవసాయంలోకి పెడతారు. కొంతమంది ఇంజిన్తో కూడా తోడుకుంటారండి. వీటికైతే అలా కాదండి, మనం బోధు ఉంటుంది, ఆ బోధు నుంచి నీళ్ళైతే తీసుకొస్తారు. వ్యవసాయానికే కాదండి, మనం ఆడుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ వంగి ఉంది కొబ్బరి చెట్టు. చక్కగా ఫోటోలు అయితే తీసుకుంటున్నాము. ఇలా ఉంటుందండి, చాలా హ్యాపీ కదా. నీరు ఎక్కడుంటే అక్కడ చల్లదనం, పచ్చదనం చాలా బాగుంటుంది. ఇలా మేమందరం కూడా చిన్న పిల్లలమైపోయి చక్కగా ఆడుకున్నామండి కాసేపు. మరి మీకు ఎలా అనిపించింది నాకు మాత్రం కామెంట్లో తెలియజేయండి. నాకైతే మాత్రం ఇలాంటి వ్యవసాయంలో కాసేపు పిల్లలతో ఆడుకోవటం అంటే చాలా సరదా వేస్తుందండి. అలానే మనోళ్ళు కూడా చూడండి, అందరూ కూడా మీ అందరికీ కూడా హాయ్ అయితే చెప్తున్నారు. నేనైతే మాత్రం ఫుల్ హ్యాపీ అండి. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఇలాంటివే నేను ఇష్టపడతానండి. ఇక్కడ మనకి ఒక కప్ప అయితే ఉందండి, పెద్ద కప్ప. మనోళ్ళు ఇందాక చూసారు, వెతికారు, దొరకలేదు. నాకు ఇప్పుడు దొరికింది. చాలా పెద్దది ఉందండి. నీటిలో ఉన్న వలన మనకి కనిపించట్లేదు. ఇది చూస్తుంటే బాదురు కప్పలాగా ఉంది. బెకబెకమని అరుస్తూ ఉంటుందండి రాత్రులు. ఇలా ఉంటుందండి. ఇలా మనం అందరం ఒక చోటు ఉంటే సందడే సందడి కదా. అలానే పచ్చని ఇలాంటి ప్రకృతిలో కాసేపైనా హ్యాపీగా ఉంటుందండి. మనకి మైండ్ అంతా కూడా ఫ్రెష్గా అయిపోయింది కాసేపట్లో మాకు. చూశారు కదా, ఇక్కడ మనకి షెడ్డు మీద అండి ఇన్ని రకాలుగా రైతు అయితే ఆలోచిస్తాడండి. షెడ్డు మీద మనకు బూడిద గుమ్మడి పాదు అయితే పెట్టారండి. ఆ రేకు వేడికి కూడా ఆ కాయలు నిలబడి కాసినాయి చూసారా. ఇలా మనం ఏదో ఒకటి చెయ్యకపోతే ఈ వచ్చే ఆదాయం మనకేమీ రాదండి. ఇవే మనకి మిగులుతాయి. చక్కగా గట్ల మీద పెట్టిన కూరగాయలు, ఇలా పా మన పైన పెట్టిన పాదులు ఇలా మనకి రైతు కొనుక్కోకుండా అవకాశంగా ఉంటుంది. బెండ తోట అయితే మాత్రమండి సగం అయితే కాపు అయిపోయింది. రోజు విడిచి రోజు కొయ్యాలండి బెండకాయలు. పువ్వులు చూసారా, భలే అందంగా ఉన్నాయి కదా. మన తోటలో కూడా ఎంత సెట్లు అయితే అయినాయి అంటే నేల మీద కాసి ఎంత కాస్తుంది మన బుజ్జి తోటలోని. మేమైతే మాత్రం బాగా ఎంజాయ్ చేసామండి. అందులోని కాలువ వార ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆడవారికి ఈత వచ్చటండి. ఈ అమ్మాయి ఇంటి పక్కనే ఈ కాలువండి. వాళ్ళ ఇంటి వెనకాలే మనం ఇప్పుడు దాకా ఉన్నదే మా వదిన చెల్లులు కూతురండి ఈ అమ్మాయి. ఇక్కడ కనిపించే ఆ ఇల్లేనండి వాళ్ళదే, వెనక్కే బిల్డింగు. ఇలా మేము సరదా సరదాగా కాసేపు అయితే తోటలో ఎంజాయ్ చేసాము. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకు ఏది నచ్చినా అది మీకు నచ్చుతుందన్న ఉద్దేశంతో వీడియో అయితే తీశాను. ఎందుకంటే మనందరి ఆలోచనలు ఒకేలాగా ఉంటాయండి. పచ్చని చెట్లు చూస్తే చాలు మైమరిసిపోతాం కదా. ఇలా ఎంజాయ్ చేసాము. మరి మీకు ఎలా అనిపించింది అన్నది మాత్రం మీరు వీడియోలో చెప్పడం మర్చిపోకండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేమందరం కూడా మరి ఏదో షాపింగ్కి వెళ్ళిపోయి మనిషికి ఒక పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి ఎంత ఎంజాయ్ చేస్తారో తెలియదు, కానీ నేనైతే అంతకంటే ఎంజాయ్ అయితే చేశానండి. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీలా కాసేపు ప్రకృతిలో కాసేపు హాయిగా ఉండి మంచి గాలిని పొందిన తృప్తి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీ అభిప్రాయం తెలియజేయండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. బాయ్ బాయ్. లోకా సమస్త.